అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. కన్యా రాశి వారికి మే 29, 30, 31 తారీఖులలో కన్యా రాశి వారి ఇంట్లోకి 2 కోట్లతో ఒక వ్యక్తి రాబోతున్నాడు. కనుక కన్యా రాశి వారు ఇంట్లోకి 2 కోట్లతో ఏ వ్యక్తి రాబోతున్నారు, కన్యా రాశి వారికి ఎలాంటి గోచారం నడుస్తుంది, కన్యా రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు
చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక ఇక కన్యా రాశి వారి గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియోను కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్తే గనక కన్యా రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అధికమైనటువంటి ఎమోషనల్ భావాలు ఉంటాయి. అంటే వీరు చాలా ఎమోషనల్ అవుతూ ఉంటారు. ప్రతి చిన్నదానికి కూడా వీరికి అధికమైనటువంటి పట్టుదల భావం కూడా ఉంటుంది. అంటే ఏ పనిని అయినా సరే సునాయాసంగా చేసేటువంటి తత్వాన్ని కలిగి ఉంటారు ఈ రాశివారు. ఏదైనా సరే ఎంతటి కష్టమైనా సరే చాలా సునాయాసంగా చేస్తూ ఉంటారు పనులన్నీ. అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడైనా సరే జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలన్నా, ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలి అన్నా ప్రతి ఒక్కరూ కూడా హార్డ్ వర్క్ అనేది చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. కన్యా రాశి వారు చూడడానికి చాలా అందంగా నాజూగ్గా ఉంటారు. కానీ ఎంతటి హార్డ్ వర్క్ని అయినా సరే చేసేటటువంటి స్వభావాన్ని అయితే కలిగి ఉంటారు. కన్యా రాశి వారికి ఎలాంటి పరిస్థితులనైనా సరే తట్టుకునేటువంటి శక్తి కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గొప్ప స్వభావం అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జీవితం పరంగా చూసుకున్నా కూడా, లేదా వీరికి ఆరోగ్యపరంగా చూసుకున్నా, ఆర్థిక పరంగా చూసుకున్నా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. కన్యా రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం గోచారం అనేది చాలా అద్భుతంగా నడుస్తుంది. దానికి తోడు కొన్ని గ్రహాలు అనేటివి కలయిక వలన వారి యొక్క జాతకం పూర్తిగా మారిపోతుంది. వీరి వరకు వీరికి భార్యాభర్తల మధ్య ఉన్న సమస్యలు, వారి పిల్లల విషయంలో ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయని కూడా గుర్తుపెట్టుకోండి. వారి యొక్క భార్యాభర్తల సమస్యలు అయినా సరే, కుటుంబ సమస్యలు అయినా సరే, వ్యాపార సమస్యలు అయినా సరే, ఉద్యోగంలో అయినా సరే, ఇలా ఏవైనా సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ఎటువంటి సమస్యలు అయినా సరే తొలగిపోతాయి. అంతేకాదు కుటుంబంలో ఇక వీరికి సంతోషం కూడా లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న కలహాలు కూడా తొలగిపోతాయి అని కూడా చెప్పుకోవచ్చు.
ఆర్థికంగా కూడా వీరు చూసుకున్నట్లయితే కనుక ఎంతో అద్భుతంగా ఉంటుంది. వీరి యొక్క ఫలితాలు అద్భుతమైనటువంటి ఫలితాలే కాదు, వీరి యొక్క జీవితం అనేది ఖచ్చితంగా కూడా ఆర్థికంగాను అదేవిధంగా అద్భుతంగాను ఉంటుంది. ఆర్థికంగా మీరు ఎదుర్కొంటున్నటువంటి కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. మరి ఇంతకీ ఈ రాశి వారికి కోటి రూపాయలు ఎవరు తీసుకొస్తూ ఇస్తారు అంటే కనుక ప్రస్తుతం మీకు ఆకస్మిక ధనలాభం అయితే వస్తుంది. ఏదైనా మీకు వ్యాపారం ఉన్నట్లయితే కనుక రియల్ ఎస్టేట్ రంగంలో వారికైనా లేదా ఇప్పటికీ ఉద్యోగం చేస్తున్న వారికి జీవితం పెరగవచ్చు. లేదు కొత్తగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగం రావచ్చు. ఆర్థికంగా కూడా ఎదిగే అవకాశం అయితే ఎక్కువగా ఉన్నాయి. ఏదైనా సరే ఒక రూపంలో మీ ఇంటి ముందుకే మాత్రం ధనం వస్తుంది అని చెప్పుకోవచ్చు. అది ఏ విషయం పరంగానైనా సరే కన్యారాశి వారికి డబ్బు మాత్రం వస్తుంది. అది ఎలా వస్తుంది ఏమిటి అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క మార్గం ఉంటుంది. ఎవరికి ఎప్పుడు ఏ మార్గం రూపంలో డబ్బు అనేది వస్తుందో కూడా తెలియదు. కానీ కన్యారాశి వారికి మాత్రం ఖచ్చితంగా డబ్బు సమస్యలు అయితే తొలగిపోతాయి. ఎవరికైనా అప్పు ఇచ్చేది ఉన్నా సరే ఆ అప్పునైతే మీరు తీర్చేయగలుగుతారు. అలాగే మీకు ఎవరైనా ఇవ్వాల్సిన డబ్బులు మొండి బాకీలు ఏవైతే ఉన్నా సరే వారి స్వయంగా ఇంటికి తీసుకొని వచ్చి మరీ కూడా డబ్బులను ఇవ్వడం అయితే అవుతుంది. ఇలా ఈ యొక్క కన్యా రాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అనుకూలించటం వలన, గ్రహ యోగం వలన, శుభయోగం వలన కన్యా రాశి వారికి జీవితంలోనే అతిపెద్ద మార్పు కూడా రాబోతుంది. గ్రహాలు ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉండవు. గ్రహాలు అనేటివి ఎప్పటికీ అప్పుడు మార్పు చెందుతూ ఉంటాయి. అంతేకాదు, గ్రహాలు మార్పు చెందినప్పుడు అక్కడ కొన్ని ప్రత్యేకమైనటువంటి యోగాలు అయితే ఏర్పడుతూ ఉంటాయి. ఆ యోగాల వలన మనం ఎప్పుడైనా సరే ఒక యోగం ఏర్పడింది అంటే చాలు, ఇక మన దశ అనేది మారిపోతుంది. మన జీవితంలోనే అత్యంత గొప్పగా మనం బ్రతకగలుగుతాము. జీవితం అనేది మనకు నచ్చిన విధానంగా కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. కోరినంత ఐశ్వర్యం కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. మనకు జీవితంలోనే ఎప్పుడైనా సరే గ్రహాలు అనుకూలిస్తే ఇక రాత్రికి రాత్రి అదృష్ట యోగం ఏదో ఒక విధానంగానైతే పడుతుంది. రాత్రికి రాత్రే మనం తలవంతులుగా కూడా మారిపోతాము. అలా మనము ఈ యొక్క కన్యా రాశి వారికి కూడా ఈ విధానంగానే ఈ సమయంలో కొన్ని గ్రహాలు అనుకూలించి రాజయోగం అనేది పట్టబోతూ ఉంది. అయితే కన్యా రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇద్దరు వ్యక్తులు డబ్బుని ఎలా సహాయం చేస్తారు అంటే వారి ఫ్రెండ్స్ కావచ్చు, లేదా వారి యొక్క భాగస్వామి కావచ్చు. ఈ ఇద్దరిలో ఎవరైనా ఒకరి వల్ల ధనలాభాన్ని అయితే ఈ సమయంలో మీరు పొందబోతూ ఉన్నారని కూడా గుర్తుపెట్టుకోండి.
ఇద్దరు వ్యక్తులలో ఎవరైనా సరే ఒక వ్యక్తి ఖచ్చితంగా కూడా మీకు సహాయం అయితే చేస్తూ ఉంటాడు. ఈ కన్యా రాశి వారికి ఈ సమయంలో గజకేసరి యోగం కూడా ఏర్పడింది. ఈ యోగం వల్ల రాజయోగం అయితే ఏర్పడడం వల్ల కూడా ఈ రాశి వారికి లక్ష్మీదేవి నుండి ప్రత్యేక ఆశీర్వాదాలు అయితే వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవి నుండి ప్రత్యేక ఆశీర్వాదాలు అయితే పొందుతారు. ఉద్యోగంలోనే అపారమైన విజయాన్ని సాధిస్తారని కూడా మనకు పంచాంగ శాస్త్రం ప్రకారము తెలుస్తుంది. గజకేసరి యోగం అంటే పిల్లల నుండి కూడా కొన్ని శుభవార్తలు రావచ్చు. జీవితంలో చాలా కాలంగా ఉన్న సమస్యలు తొలగిపోవచ్చు. విద్యారంగంలో అనేక ప్రయోజనాలు ఉంటాయి. పరీక్షలకు సిద్ధమవుతున్న వ్యక్తులు విజయం సాధిస్తారు. వ్యాపార రంగంలో అనేక ప్రయోజనాలు ఉంటాయి. మీరు ఏదైతే రూపొందించి ఉన్నారో ఆ వ్యూహాలన్నిటివి కూడా విజయవంతం అవుతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. పెరిగే అవకాశం అయితే అద్భుతంగా కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క చంద్రుడి యొక్క కలయికతోటి కూడా కన్యా రాశి వారికి గజకేసరి యోగం అయితే ఏర్పడుతుంది. అపారమైన రాజయోగాలు కూడా అందుకుంటారు. ప్రతి రంగంలోనూ అపారమైన విజయాన్ని అయితే సాధిస్తారు. ఆర్థిక స్థితికి సంబంధించిన కూడా అధిగమించవచ్చు. అంతేకాదు అవివాహితులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ సమయంలో ప్రతిపాదనలు కూడా అందుకోవచ్చు. అంటే మీరు వివాహం కానటువంటి స్త్రీలు కొన్ని సమస్యలను అయితే ఎదుర్కొనే అవకాశం ఉన్నప్పటికీ పిల్లలు మాత్రం మంచి పురోగతి సాధిస్తారు. విద్యారంగంలో అనేక ప్రయోజనాలు పొందుతారు. ఆకస్మిక ధనలాభాలు కూడా ఉండవచ్చు. సోదరులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. మునుపు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీ యొక్క సోదరుడు లేదా సోదరితో కూడా మీరు మంచి సంబంధాన్ని అయితే ఏర్పరచుకుంటారు. మీ యొక్క రిలేషన్ ఇంకాస్త బలపడుతుంది. దాంపత్య జీవితంలో ఉండేటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా కూడా మీకు అనేక రకాల ప్రయోజనాలు కూడా పొందుకుంటారు. మీకు ఉన్నటువంటి ఏవైనా సమస్యలు అయినా సరే, సమస్యలు ఉంటే అవన్నీ 100% కూడా మీకు ఈ సమయంలో తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. ఇలా కన్యా రాశి వారు జన్మించిన వారికి పుట్టింటి తరపు నుంచి కూడా కావచ్చు, లేదా అత్తింటి తరపు నుండి కావచ్చు, మీకు ఈ సమయంలో ప్రత్యేక ప్రయోజనాలు అయితే ఉన్నాయి. మీకు ఖచ్చితంగా కూడా ప్రత్యేకించి కొన్ని ప్రయోజనాలు అయితే ఉండటం వల్ల మీరు ధనవంతులుగా మారుతారు. మీరు పొందవలసిన ధనాన్ని పొందుతారు. మీకు ఎక్కువగా సహాయం చేసే వ్యక్తులు పరిచయం అవుతారు. ఇక కన్యా రాశి వారికి కోట్లల్లో కూడా సహాయం అందించే ఫ్రెండ్షిప్ అనేది ఉంటుంది. అలాగే ఒకవేళ రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేవారికైనా, చిన్న వ్యాపారస్తులకైనా సరే మంచి ప్రయోజనాలు అయితే ఫలితాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. పరమశివుడి అనుగ్రహంతో మీరు పట్టిందల్లా కూడా బంగారం కాబోతుందని మనం చెప్పుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కన్యా రాశి వారికి గుణగణాలు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా తెలివితేటలతో ఏంటంటే కనుక వీరు లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరి తెలివితేటలు ఏంటంటే కనుక వీరికి అంటే చాలా ఎక్కువగా ఉంటాయి. ఎవరి దగ్గర ఏం మాట్లాడాలి, ఎవరి దగ్గర ఎలా ఉండాలి, అలానే కాకుండా నలుగురిలో వీరు ఎలా అట్రాక్షన్గా ఉండాలి అనేది కూడా మొత్తం కూడా వీరి ముందుగానే చెప్పాలంటే ముందుగానే ఏంటంటే ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు. ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఏ వ్యక్తితో ఎంతవరకు ఉండాలి అనేది కూడా కనుక వీరు మనసులో అంచనా వేసేసుకొని వాళ్ళతో మెదులుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే కాకుండా కన్యా రాశి వారు ఏంటంటే చిన్న కష్టం వచ్చినా సరేనండి ఎక్కువగా కష్టాలు వస్తున్నాయని బాధపడిపోతూ ఉంటారు. అలానే కాకుండా కన్యా రాశి వారు చెప్పాలంటే కనుక మంచి మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఏదైనా బాధ వచ్చినా దుఃఖం వచ్చినా ఏంటంటే నలుగురితో పంచుకోకుండా వీరు మనసులో పెట్టుకుంటారు. ఏది కూడా బయటికి ఎక్కువ చెప్పుకోరు. అంటే నాకు ఈ సమస్య ఉంది, బాధ ఉంది అని ఏంటంటే చెప్పుకోరండి. చెప్పుకోకుండా ఆ సమస్యకు వీరే పరిష్కారం అయితే వెతుక్కుంటూ ఉంటారు. కన్యారాశి గుణగణాలు చెప్పాలంటే కనుక చాలా మంచి వ్యక్తులని చెప్పుకోవచ్చు. తెలివితేటలు ఉంటాయి, అలాగే ప్రతిభ ఉంటుంది, గ్రహించుకునే గమనించుకునే శక్తి ఉంటుంది. ఏదైనా సరేనండి, అంటే చెడు జరిగిన మన మంచికే, మంచి జరిగిన మన మంచికే అనుకొని ధైర్యంగా అడుగు ముందుకు వేస్తుంటారు. ప్రతి పని కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత, లోతుగా ఆలోచించిన తర్వాత పనులు మొదలు పెట్టడం కానీ, పనుల్లో ఏంటంటే ఆటంకాలు వచ్చినా సరేనండి దాన్ని వదలకుండా పూర్తి చేస్తుంటారు. అలానే కాకుండా కన్యారాశి వారికి నలుగురిలో మంచి పేరు, ప్రతిష్ట, గౌరవం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా సరేనండి కన్యారాశి వారిని చూడగానే ఏంటంటే వీరితో మాట్లాడాలని కొంతమంది తపన పడిపోతుంటారు. వీరు కూడా అందరితోనండి శత్రువులు మిత్రువులని కాకుండా అందరితో చక్కగా మాట్లాడతారు. మాట్లాడే తత్వం ఉంటుంది. అందరినీ ఏంటంటే వీరి చుట్టూ తిప్పుకునే అంత శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయని చెప్పుకోవచ్చు. కన్యారాశి గుణగణాలు మనం గమనించుకున్నట్లయితే స్వార్థం లేని వ్యక్తులని చెప్పుకోవచ్చు. అంటే మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఇంకోటి మాట్లాడడం అనేది కాకుండా ఒకరిపై కుళ్ళుకోవడం, కుతంత్రాలు జరపడం, ఒకరి గురించి చెడుగా చెప్పడం ఈ కన్యారాశి వారికి రాదు. ఏదైతే వీరి కళ్ళతో చూస్తారో, ఏదైతే వీరి చెవులతో వింటారో అది మాత్రమే చెప్తారు. కానీ అందులో ఏంటంటే ఒకటికి రెండు సార్లు కల్పించుకొని చెప్పడం వీరు మాత్రం అలా చేయరండి. అలానే కాకుండా ఎవరికైనా కష్టం వస్తే వీరికి వచ్చినట్టు ఫీల్ అయిపోతుంటారు. అలానే ఎవరైనా బాధల్లో ఉంటే ఆ బాధలు కూడా వీళ్ళతో ఏంటంటే పంచుకుంటూ ఉంటే ఆ బాధ వీరికి వచ్చినట్టేనంటే డీప్గా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇతరుల కష్టాలు కూడా వీరి కష్టాలుగా భావించుకొని కష్టాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి బాధపడిపోతుంటారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే వీరికి చెప్పాలంటే అనుకోకుండా కొన్ని సమస్యలు వచ్చి పడుతుంటాయి. కావాలని ఎవరికి ఏ సమస్యలు రావు, కానీ కొన్నిసార్లు అంటే గ్రహాలు అనుకూలించక స్థితిగతులు బాగాలేక అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతుంటాయి అన్నమాట. అనారోగ్యం ఏంటంటే చాలా వరకు కూడా వీరిని ఇబ్బందికి గురి చేస్తుందండి. కాబట్టి ఏంటంటే నార్మల్గా చాలా వరకు కూడా ఒక క్రమ పద్ధతిగా ఉంటారు. అంటే హెల్త్ కూడా ఏంటంటే బాగుండాలని సమయానికి ఆహారం తీసుకోవడం, మంచి ఆహారం తీసుకోవడం, ఎప్పుడు కూడా ఏంటంటే కొన్ని పరీక్షలు చేయించుకోవడం, ఏంటంటే హెల్త్ కోసం చాలా అంటే ఎఫెక్ట్ పెడతారు. హెల్త్ పాడైపోకూడదు, హెల్త్ బాగుండాలి, మంచిగా ఉండాలి, మంచిగా మెయింటైన్ చేసుకోవాలి, టైంకి తినాలి, ఇంత లిమిట్లో తినాలి, ఇదే విధంగా ఉండాలి అన్నట్టుగా కన్యారాశి వారు ఉంటూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే అనుకోకుండా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఎక్కువ ఏంటంటే బాడీ పెయిన్స్, లేదంటే కీళ్ళ నొప్పులు కానీ అంటే నాడికి సంబంధించిన సమస్యలు రావడం కానీ, కొన్ని అజీర్ణంగా ఉండడం కానీ, నిద్ర పట్టకపోవడం, కొన్ని టెన్షన్స్ అనేటివి ఇబ్బంది పెడుతూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడు కూడా ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఎన్ని బాధలు ఉన్నా సరే అండి ఒకే మాదిరిగా ఉంటాయి. ఏ బాధలు లేవు, ఏవీ లేవు అన్నట్టుగా కూల్గా ఉంటారు. ఎందుకంటే ప్రశాంతంగా ఉండడం అంటే చాలా ఇష్టం అన్నమాట. ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగి ఉండాలని కోరుకుంటారు. అలానే కాకుండా ఎప్పుడు గజిబిజిగా కాకుండా ఒక క్రమంగా ఒక క్రమశిక్షణతో ఉండాలి. అలానే కాకుండా వీరి పెంపకం కూడా అలాగే ఉంటుంది. దానికి తోడు ఇంకేంటంటే కన్యా రాశి వారికి ఏంటంటే చెప్పాలంటే అంటే చాలామంది కూడా గౌరవిస్తుంటారు. కొంతమంది వీరి ఎదుగుదలను చూసి, వీరు ఉండే విధానం పద్ధతిని చూసి కొంతమంది నచ్చదు. కొంతమందికి నచ్చక ఏంటంటే వీరి మీద నింద వేయడం, వీరి మీద అవమానించడం, కొంచెం ఏంటంటే వీరి మీద చాడీలు చెప్పేసి వారిని బాధ పెట్టడం, ఇబ్బంది పెట్టడం వంటి చేస్తూ ఉంటారు. కన్యా రాశి వారు చాలామంది హెల్ప్ చేస్తారు, కానీ కన్యా రాశి వారికి హెల్ప్ చేసే వాళ్ళు చాలా తక్కువ ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే అవసరం పడ్డాక కానీ కన్యా రాశి వారికి అంటే ఎవరి నుంచి కూడా ఏది ఆశించరు. మన దగ్గర ఏది ఉందో అది అందులోనే తృప్తి పడాలి అని తృప్తి పడతారు. కానీ కొంతమంది శత్రువులు ఏంటంటే వీరితో మంచిగా స్నేహాలు ఏర్పరచుకుంటూ వీరితో కలిసిమెలిసి ఉంటారు. ఎలాంటి అంటే వీరు నమ్మాలు అన్నట్టుగా నమ్మించి మోసం చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ కన్యారాశి వారు ఏంటంటే అంత సులభంగా మోసపోరని వారికి తెలియదన్నమాట. వీళ్ళ మాటలు తీసుకెళ్ళి వాళ్ళకి చెప్పి కన్యారాశి వారిని ఇబ్బంది పెట్టడం, బాధ పెట్టడం చేస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే అలాంటి వారితో మీరు దూరంగా ఉంటేనే చాలా మంచిది. లేకపోతే తీవ్రమైన ఇబ్బందులు పడతారు. ముఖ్యంగా ఏంటంటే 4 రోజులండి అంటే గుర్తుపెట్టుకోండి, 29, 30, 31 తేదీలలో మీరు ఎవరికి కూడా సలహా ఇవ్వకండి. సలహాలు ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఆ సలహాలు మీకు సరిగ్గా సూట్ అవ్వక ఏంటంటే పని చేయక మిమ్మల్ని ఏంటంటే విమర్శిస్తుంటారు. కాబట్టి ఎవరికి కూడా మీరు సలహాలు ఇవ్వడం కానీ ఈ విధంగా చేసుకో, విధంగా చేసుకో, లైఫ్లో ఎదుగుతావు, బాగుంటావు అన్నట్టుగా ఎవరికి చెప్పకండి. అలా చెప్పడమే మానేయండి. నిజం చెప్పాలంటే కనుక ఇలా చెక్కులు ఇచ్చినా లేదంటే డబ్బు ఇస్తే అంటే షూరిటీ సంతకాలు చేసుకొని ఇవ్వండి. లేకపోతే తీవ్రమైన బాధలు, ఆవేదనలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీరు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. నార్మల్గా ఎవరితోనైనా సరే మీరు మర్యాద ఇచ్చి మాట్లాడతారు, మర్యాద ఇచ్చి పుచ్చుకుంటారు. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మర్యాద ఇవ్వలేదు అన్నట్టుగా మీపై మీ నిందలు పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎవరికి ఎంత హెల్ప్ చేయాలో అంత హెల్ప్ చేయండి, అంతకు మించి హెల్ప్ చేయకండి. అలా చేయడం వల్ల ఏంటంటే మీకు తీవ్రమైన ఇబ్బందులు అయితే వస్తాయండి. ఇది మాత్రం మీరు గమనించుకోండి. ఆ తర్వాత ఈ కన్యా రాశి గుణగణాలు కావచ్చు, అన్నీ బాగానే ఉంటాయి. కానీ ఈ 3 రోజులలో ఏంటంటే ఖచ్చితంగా అనారోగ్య సమస్య వస్తుందండి. అనారోగ్య సమస్య అంటే కనుక కొంచెం చెప్పాలంటే కీళ్ళ నొప్పులు కానీ, లేకపోతే మెడ నరాలు బాగా లాగడం, కొంచెం లో బీపీ ప్రాబ్లం రావడం, కళ్ళు మసక మసక ఉండడం, నిద్ర సరిగ్గా పోకపోవడం, అంటే ఆలోచన అనమాట, తెలియని ఆలోచన, డిప్రెషన్ ఇలాంటివి ఉండడం. దీనివల్ల ఏంటంటే కొంచెం సఫర్ అవుతారు. కొంచెం ఏంటి ఎప్పుడు మాకు కష్టాలు భగవంతుడు ఇస్తూనే ఉంటాడు అంత బాధపడతారు. దైవారాధన చేస్తూ ఉంటారు. పుణ్యక్షేత్రాలను అంటే దర్శించటం, అలానే కాకుండా తీర్థయాత్రలకు వెళ్ళడం, దేవుడి మీద అపారమైన భక్తి నమ్మకం అనేది ఉంటుంది. ఉన్నప్పటికీ కూడా ఏంది ఇలా జరుగుతుంది అన్నట్టుగా కొంచెం బాధపడిపోయి కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇదేంటంటే చెప్పాలంటే భగవంతుడి నుంచి వచ్చినవి కానుండి, ఇది ఏంటంటే మీ చేతులారా చేసుకున్నవి కొంచెం బాధలో ఉండి కొంచెం డిప్రెషన్లో ఉండి సమయానికి ఆహారం తీసుకోకపోవడం, వీక్నెస్ ప్రాబ్లం వచ్చి ఇలా అయ్యే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయండి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటే మీకే మంచిదనమాట. ఇక ఆ తర్వాత మనం గమనించుకున్నట్లయితే ఈ 3 రోజులు కూడా మీకు అనారోగ్యం తప్ప ఇంకా మిగతాదంతా కూడా పర్ఫెక్ట్ అండి. ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది, ప్రతిదీ కూడా సిద్ధిస్తుంది. ప్రతి పనిలో మీరు విజయాన్ని సాధిస్తారు. మీరు అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరుగుతాయి. విందు వినోదాల పాల్గొంటారు. నలుగురిలో ఇంకా మంచి గౌరవాన్ని మీరు అంటే పెంచుకునే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని అవమానిస్తారు, ఆదరిస్తారు. అలానే ప్రతి ఒక్కరు కూడా మా ఇంటికి రండి, ఇలా అంటే ఉందాము అని చెప్పేసి అది ఇదంటే పిలుపులు రావడం ఇవన్నీ జరుగుతాయి. చిన్న చిన్న విందు వినోదాల్లో పాల్గొంటారు. అలానే కాకుండా మీకు తెలిసిన వాళ్ళ ఇంటికి కూడా మీరు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. బంధువులను కలిసే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల పరంగా బాగుంటుంది. అలానే కాకుండా ప్రేమికుల పరంగా కూడా బాగుంటుంది. విడిపోయిన వారు కలిసే అవకాశం అయితే ఉంటుంది. ఎవరికైతే భార్యాభర్తలకు ఏంటంటే విభేదాలు ఉన్నాయో ఆ విభేదాలు కూడా తొలగిపోతాయి. మీకు కన్న కలలన్నీ కూడా నిజం కాబోతున్నాయి. మీరు ప్రతిదీ కూడా అండి చూడండి, ఆకాశానికి నిచ్చెన వేసే అంత స్టేజ్కి కూడా మీరైతే ఖచ్చితంగా ఎదుగుతారండి. మీరు అంత సక్సెస్ని అయితే చూడబోతున్నారు. కానీ కొన్ని ఏంటంటే సలహాలు ఇవ్వకపోవడం, అలానే కాకుండా చిక్కులు ఇచ్చేటప్పుడు, డబ్బులు ఇచ్చేటప్పుడు మధ్యవర్తిత్వం అంటే మీరు వ్యవహరించేటప్పుడు తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. కొంచెం ఆరోగ్యానికి సంబంధించి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలానే కాకుండా గుడ్డిగా నమ్మడం ఇలాంటివి మీరు కొంచెం చూసుకుంటే మిగతా అంతా కూడా పర్ఫెక్ట్ అండి. ఎంత పర్ఫెక్ట్ అంటే కనుక మీరే ఆశ్చర్యపోతారు. పనులన్నీ సకాలంలో పూర్తి చేసుకుంటారు. అలానే కాకుండా పనుల పరంగా ఉన్న కొన్ని ఇబ్బందులన్నీ పోతాయి. అప్పుల బాధ నుంచి విముక్తి కలుగుతుంది. కష్టాల నుంచి మీకు చక్కటి పరిష్కారం అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. కష్టాలన్నీ పోతాయి. రావాల్సిన డబ్బు అనేది చేతికి అందుతుంది. కాబట్టి మీకు మంచి ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. వృత్తి, వ్యాపారం, ఉద్యోగం ఇలాంటివి చూసుకుంటే పోతే మీకు ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది. వ్యాపారం చేసే వారికి కూడా మీకు మంచి లాభాలు కనిపిస్తున్నాయి. పక్కన వారితో అంటే ఇరుగు పొరుగు వారు ఉంటారు కదా, వాళ్ళ నుంచి కూడా ప్రశంసలు అందుకుంటారు. మీ ఓపిక అండి. నిజం చెప్పాలంటే చాలా ఓపిక కలిగి ఉంటారండి కన్యా రాశి వారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.